చూసుకుంటే ఎన్నికల కమిషనర్ రాజీనామా చేశారు. సో ఎంపీ ఎలక్షన్స్ ముందే. సో ఇప్పుడు కొత్తగా ఇద్దరు కమిషనర్ల నియామకం అవుతుందంట. సో పాడైంది పన్ను కాదు వెన్నుముక్క. సో ఏదైతే నేను ఇంతకుముందు చెప్పినో కేసీఆర్ అవినీతి, అహంకారం, మూర్ఖత్వానికి కాళేశ్వరం నిదర్శనం. మేడిగడ్డ 22 పిల్లర్లు 7 పిల్లర్లు గుంగిపోయినాయి. భాష గురించి కేసీఆర్ మాట్లాడడం సరికాదు, మంత్రి పొంగులేటి. రైట్. సో కేసీఆర్ ఏదైతే గత ప్రభుత్వం గత అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే మాట్లాడిరో, ఎలా ఏదైతే పదజాలం యూజ్ చేసిరో, ఎంతమంది అంటే లంగా, రండా, గింగ అలాంటి అన్ని చాలా వరకు పదాలు మాట్లాడారు. సో ఇప్పుడు కూడా అదే దోవల కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పోతుంది. ఎందుకంటే రీసెంట్గా చూసుకున్నాం మనం, ఇటు కేసీఆర్ అనేది 10 సంవత్సరాల పాలన ఉన్నప్పుడు ఎంత గట్టిగా మాట్లాడుతుండే, దాని తర్వాత మొన్న రీసెంట్గా జరిగిన మీటింగ్లో కుసోని చాలా మెల్లగా మాట్లాడారు, కానీ అదే మాటలు కంటిన్యూ చేసారు, అదే పదాలు ఏవైతే వాడతారో సో అవే పదాలు కంటిన్యూ చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా చాలా వరకు సేమ్ కేసీఆర్ ఏదైతే పదజాలం యూజ్ చేసారో అవే యూజ్ చేస్తారు. సో అది కొంచెం ప్రజలకు ఇబ్బందిగా మారింది. సో అది కొంచెం సెట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి చెప్తున్నాం. అండ్ మంత్రి పొంగులేటి చెప్తారు భాష గురించి కేసీఆర్ మాట్లాడడం. రైట్. సో ఇటు భాష గురించి కేసీఆర్ మాట్లాడితే నవ్వు వస్తుంది, అలాగే రేవంత్ రెడ్డి కూడా అదే భాషను యూజ్ చేస్తారు. సో అది కూడా కొంచెం మంచిగా అనిపిస్తలేదు సారు. రైట్. సో నేను పార్టీ మారట్లేదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం. రైట్. ఇంకెందుకు మారుతారు చెప్పురి, ఎందుకంటే ఆల్రెడీ వరంగల్ నుంచి మీ కూతురికి కడియం కావ్య గారికి సీట్ ఇచ్చారు కాబట్టి సో కంపల్సరీ మీరు ఎట్లా మీ సచ్చినట్టే బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారు. సో ఉన్నారు. ఒకవేళ సపోజ్ ఎంపీ ఎలక్షన్ వరంగల్ నుంచి ఒకవేళ తను ఓడిపోతే సో అప్పుడు చెప్పలేము, అప్పుడు మళ్ళీ తారుమారు అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అప్పుడు మళ్ళీ మీరు చేంజ్ అయ్యే పరిస్థితి కూడా ఏర్పడుతుంది సార్. సో ఇది శరణార్థి తెలంగాణలో ఉన్న ప్రధాన వార్తలు. రైట్. సో ఈడ రెండు, తమ్ముడితో బంధుత్వం కట్, తీవ్రంగా మండిపడ్డ మమతా బెనర్జీ, ఎంపీ అభ్యర్థుల ఎంపికను తప్పుబట్టిన బెనర్జీ, వారసత్వ రాజకీయాలు నమ్మను బెంగాల్ సీఎం మమత. రైట్. సో ఇది చాలా వరకు ప్రజలు కోరుకునేది ఏంటంటే వారసత్వ రాజకీయాలు వద్దని. ఎందుకంటే గతంలో చూసుకున్నాం అండ్ ఇప్పుడు కూడా చూస్తున్నాం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా వరకు వారసత్వ రాజకీయాల కోసమే తమ సతీమణులకు కానీ తమ తమ్ముళ్ళకు కానీ తమ కొడుకులకు కానీ సీట్లు కేటాయించాలని చెప్పేసి ఒత్తిడి తెస్తున్న నేపథ్యంలో ఇటు తెలంగాణలో ఇంకా ఎంపీ సీట్లపై క్లారిటీ రాని కాంగ్రెస్ పార్టీ. సో అలాంటిది ఇప్పుడు మమతా బెనర్జీ అంటే నేను నా సొంత తమ్ముడిని నమ్మను అని చెప్పేసి వారసత్వ రాజకీయాలపై నమ్మను. సో ఎవరికి ఆ స్టాండ్ ఎవరికైతే ఆ గట్స్ ఉంటే, ఎవరికైతే ఆ స్టాండ్ ఉంటుందో వాళ్ళు రాజకీయాలు వెళ్తారని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో దీనిపైన మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తున్న మమతా బెనర్జీ గారు. సో ఇదే దోవాల వేరే ఇతర పార్టీలు కూడా అన్నీ వెళ్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాం. సో ఈడ ఆరూరి హైడ్రామా, బీజేపీలు చేరారనే ఆరూరి నిర్ణయం. ఆయన ఇంటికి వెళ్ళిన ఎర్రబెల్లి బసవరాజ్ సారయ్య, హరీష్ రావు పంపాడంటూ కారులో తీసుకెళ్లిన వైలం, పెంబర్తి వద్ద వాహనాన్ని అడ్డుకున్న బీజేపీ కార్యకర్తలు, ఆరూరిని ఇరు వర్గాలు లాగడం, చినిగిన చొక్కా. సో చొక్కా చినిగిపోయి కన్నీటి పెట్టినా కూడా విడవని బీఆర్ఎస్ నేతలు అంటే అంత క్రూరంగా ప్రవర్తిస్తారు వాళ్ళు. కేసీఆర్ ఇంటికి వెళ్ళి ఆయనతో భేటీ. రైట్. సో ఇది శరణార్థి తెలంగాణ ప్రధానంగా ఉన్న వార్తలు. రైట్. సో నెక్స్ట్ వెళ్దాం దిశ పేపర్కి చూద్దాం, దిశలో ఏమి ఇచ్చిరో.
ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే ట్యాక్స్ పేయర్లకు నో రేషన్. సో ఇది ఒక క్వశ్చన్ మార్క్గా పెట్టారు, ఎందుకంటే ఇంకా డౌట్ ఉంది. సో ఇది బెటర్, ఎందుకంటే ట్యాక్స్ పే ఎవరైతే చేస్తారో, ఎవరికైతే ఎక్కువ ఆదాయం ఉంటుందో వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు కదా. సో ఎక్కువ ఆదాయం ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు అవసరం లేదు, తెల్ల రేషన్ కార్డు. సో ఇది ఒకవేళ సక్సెస్ అయితే మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం. సో ట్యాక్స్ పేయర్లకు నో రేషన్. సో అధిక ఆదాయం ఉన్న వారికి భూస్వాములకు సైతం కార్డులు కట్. బోగస్ ఏరివేతపై ప్రభుత్వం ఫోకస్, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చర్యలు, సివిల్ సప్లైస్ రెవెన్యూ శాఖలపై కసరత్తు, కార్డులు లేని పేదలకు కొత్తవి జారీ చేసే ప్లాన్. సో ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏంటంటే గత ప్రభుత్వం చూసుకుంటే 10 ఏళ్ళ నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా లేదు. సో సెంట్రల్లో చూసుకుంటే ఆధార్ కార్డు ప్రతి ఒక్కరికి ఆధారం అని చెప్తారు, కానీ ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఆధారంగా మారింది. కాబట్టి మీరు ఎంత తొందరగా రేషన్ కార్డులో ఇస్తే అంత తొందరగా ప్రజలకు ఏదైతే 6 హామీలు ఇచ్చారో మీరు అవి ఇంకా చేరువలో పోతాయని చెప్పేసి చెప్తున్నాం. సో ఇంకా తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారికి అర్హతలపైన సర్కారు స్టడీ. సో తొందర చేస్తే బాగుంటుంది సార్. పేదలకు మాత్రమే కొనసాగించాలని నిర్ణయం. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తెల్ల రేషన్ కార్డులు ఇస్తే బాగుంటుంది. అండ్ ఇంకా ఇక్కడ నలుగురితో బీఆర్ఎస్ రెండో జాబితా రిలీజ్ చేసిన అధిష్టానం, సో యాజ్ యూజువల్గా. అండ్ బీజేపీ సెకండ్ లిస్ట్ ఇక్కడ ఇచ్చిన మొత్తం 15 స్థానాలు ఫైనల్. సో కంప్లీట్గా 15 స్థానాలు ఫైనల్ అయిపోయినాయి. సో 2 స్థానాలే ఉన్నాయి. సో అది వరంగల్ టికెట్ ఆర్వి రమేష్కి కేటాయించే ఛాన్స్ చెప్పినా కదా ఇంతకుముందు. ఒకవేళ సపోజ్ ఆర్వి రమేష్ ఇప్పుడైతే ప్రజెంట్ బీఆర్ఎస్లోనే కొనసాగుతా అని చెప్పారు, కానీ ఒక చెప్పలేం, మళ్ళీ సడన్గా సుడి తిరిగితే మళ్ళీ బీజేపీలోకి రావచ్చు. సో బీజేపీలోకి వచ్చినాక కూడా వరంగల్ సీట్ కేటాయించే ప్లాన్ ఉన్నట్టు తెలుస్తుంది. సో అందుకనే ఆ వరంగల్ సీట్ ఏదైతే ఉందో సో అది హోల్లో పెట్టిన పరిస్థితి. సో ఖమ్మం టికెట్ బల్గం వెంకట్రావుకు అని చెప్పేసి ఒక వార్త అయితే ఇచ్చారు. సో చూడాలి, ఇంకా కొన్ని రోజులు టైం ఉంది. సో మొత్తంలో ఓవరాల్ ఇండియాలో చూసుకుంటే మొత్తంగా 72 మంది అభ్యర్థుల రిలీజ్, రాష్ట్రంలో 6 సెగ్మెంట్లో క్యాండిడేట్స్ ప్రకటన. సో ఇది. అండ్ ఇక్కడ చూసుకుంటే మెయిన్గా ప్రతి మహిళకు ఏడాది 1,00,000 ఉద్యోగాల్లో 50% రిజర్వేషన్, నారీ న్యాయ్ హామీని ప్రకటించిన కాంగ్రెస్. సో రైట్ ఏదైతే ఉందో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఒక్కటి చాలా వరకు హామీల స్కీములు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫ్రీ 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 ఇస్తారు. సో మరీ ఇంత ఫ్రీ ఇస్తే మేము సోమరిపోతలం అయిపోతామేమో అని చెప్పేసి ప్రజల్లో చాలా వరకు ఒక క్వశ్చన్ కూడా ఉంది. సో కాబట్టి మీరు ఇస్తున్నారు ఓకే మంచిది, కానీ ప్రాపర్గా ఏదైతే గతంలో చూసుకుంటే ఎమ్మెల్యేలకు సంబంధించిన మంత్రులకు సంబంధించిన వాళ్ళకే వచ్చిన ఏవైతే 1,00,000 రూపాయలు కానీ దళిత బంధు స్కీమ్ కానీ సో సంబంధించిన అలాంటివన్నీ వాళ్ళకి తెలిసిన పార్టీకి సంబంధించిన నాయకులకే ఇచ్చారు కాబట్టి ఆ పార్టీ దిగిపోయింది. సో ఇప్పుడు మీరు ఆ తప్పు చేయొద్దని చెప్పేసి చెప్తున్నాం. సో ఏదైతే ఉందో మీరు ఆ 1,00,000 రూపాయలు ఏదైతే ఇస్తా అంటారో అది నిరుపేద మహిళలు చాలామంది ఉన్నారు, నిరుపేద కుటుంబాలు చాలా వరకు ఉన్నాయి. సో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. సో వాళ్ళకి ఇచ్చేటట్టు కసరత్తు చేయండి. అండ్ ఇక్కడ ఒక వార్త ఏంది, ఎన్టీఆర్కు భారతరత్న పరిశీలిస్తున్న కేంద్రం, నందమూరి తారక రామారావుకు భారతరత్న పురస్కారం ఇవ్వాలని కేంద్రం పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఇందుకు సంబంధించి గతంలోనే చాలా రిక్వెస్ట్లు రావడం కేంద్రం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్టు టాక్. సో రైట్, ఇప్పుడు ఎందుకంటే ఇచ్చినా తప్పు, ఇచ్చినా ఇస్తారు బీజేపీ. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఏపీలో కూడా ఇటు ఎంపీ ఎలక్షన్ అటు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో సో భారతరత్న ఇచ్చినా ఇస్తారు. ఎందుకంటే అది ఇస్తే ఇటు టీడీపీకి సంబంధించిన వర్గాలు ఏదైతే ఎన్టీ రామారావుకి గారికి ఉన్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ కానీ ఎన్టీ రామారావుకి ఉన్న అభిమానులు ఇటు బీజేపీకి మరలే ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అండ్ ఇంకోటి, బీజేపీకి రేవంత్ రెడ్డి గులాం, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. సో బీజేపీకి రేవంత్ రెడ్డి గులాం అయ్యారట. సో తప్పేముంది, గులాబ్ అనే వర్డ్ కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే బీజేపీకి, ఎందుకంటే సెంట్రల్లో చూసుకుంటే ఇటు బీజేపీ అధికారంలో ఉంది, స్టేట్లో చూసుకుంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది. సో మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా నరేంద్ర మోడీ తెలంగాణకు వస్తే మీరు పోయిరా? పోనీ తెలంగాణ ఆడిబిడ్డ ఆయన కవిత, మీరు కవిత తెలంగాణకు ఆడిబిడ్డ కవితక్క అని అంటారు. సో అలాగే గవర్నర్ తమిళసాయి కూడా తెలంగాణ ఆడిబిడ్డే కదా. సో తను ఎన్నిసార్లు కన్నీళ్ళు పెట్టుకుంది మీ పార్టీలో, ఎన్నిసార్లు తనని దూరం పెట్టిరు మీరు, ఎన్నిసార్లు అవహేళన చేసిరు? అలాంటిది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా? లేదు, తనకి ఇవ్వాల్సిన మర్యాద ఇస్తుంది, రైట్. అలాగే నరేంద్ర మోడీ సెంట్రల్ నుంచి ఎప్పుడు వచ్చినా ఇటు తెలంగాణకు సంబంధించిన నాయకులు, ఇటు మంత్రులు కానీ రేవంత్ రెడ్డి కానీ స్వయంగా వెళ్ళి కలుస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్ నుంచి కొన్ని హామీ నిధులు రావాలంటే కంపల్సరీ మనం పోవాల్సిందే, ఆ పనులు చేయించుకోవాల్సిందే. సో కేసీఆర్ గారు ఎప్పుడైనా పోయిర్రా? పోనీ కేటీఆర్ పోయిర్రా ఎప్పుడన్నా? నరేంద్ర మోడీని కలిసిరా? సో ఎందుకు మీకు అంటే మీకు బాధ కనిపిస్తుందని జలస్ ఫీలింగ్ వస్తుందని అనుకోవచ్చు. ఎందుకంటే మీరు 10 ఏళ్ళు పరిపాలన ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఇటు కేంద్ర మంత్రుల్ని కానీ బీజేపీని కానీ పట్టించుకోలేరు, ఇటు స్టేట్లో ఉన్న తమిళసాయిని కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. సో అలాంటిది ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చేసి వాళ్ళని పట్టించుకుంటారు, పనులు చేయించుకుంటారు అని చెప్పేసి మళ్ళీ మాది బీఆర్ఎస్ పార్టీ సెంట్రల్లో ఏదైతే ఉందో సో బీజేపీకి కంపల్సరీ ఆపోజిట్ పోతుందని భయపడుతున్నట్టు కూడా తెలుస్తుంది. సో కాబట్టి బీజేపీకి రేవంత్ రెడ్డి గులాం అనే వర్డ్ అనేది తప్పని మేము అనుకుంటున్నాం. అండ్ ఇంకో న్యూస్ చూసుకుంటే ప్రణీత్ రావుకి 14 రోజులు రిమాండ్, చంచల్గూడ జైలుకు తరలింపు, ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు ప్రత్యేక టీం, ఆయనతో కలిసి పనిచేసిన 30 మంది అధికారులు గుర్తింపు, రైట్. సో ఇంకోటి వార్త చూసుకుంటే మై హోమ్కు నోటీసులు. సో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా వరకు ఏదైతే భూ కబ్జాలు ఉన్నాయో, అక్రమ నిర్మాణాలు ఉన్నాయో సో వాటిపైన ఫోకస్ పెట్టి అని చెప్పుకోవచ్చు. రీసెంట్గా చూసుకుంటే మాజీ మంత్రి మల్లారెడ్డి కాలేజీలు కూల్చేసిరు. అలాగే చూసుకుంటే ఇటు మల్కాజ్గిరికి సంబంధించిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మర్రి రాజశేఖర్ రెడ్డి, సో వాళ్ళ బిల్డింగ్లో కూల్చేసారు. సో ఇప్పుడు అక్కడ నుంచి తిరిగి అక్కడ ఇక్కడ నుంచి తిరిగి my home పైకి వచ్చేసింది. సో my home విచారణకు హాజరు కావాలని సర్కారు ఆదేశం, సిమెంట్ కంపెనీల కబ్జా, భూదాన్ కబ్జాలపై దర్యాప్తు. సో గతంలో చూసుకుంటే my home Maya Bhoodan భూముల హోంఫట్ అనే కథనం కూడా వేసారు. సో దానిపైన మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనిపైన కసరత్ కన్ను పెట్టిందని చెప్పుకోవచ్చు. సో 16న CCLP దగ్గర ఎంక్వైరీ, 2012 నుంచి కొనసాగుతున్న వివాదాలు, రైట్. సో ఏదైతే ఉందో గత ప్రభుత్వం అప్పుడు 2012 నుంచి ఉంది. అండ్ దాని తర్వాత 10 సంవత్సరాలు కేసీఆర్ వచ్చిన తర్వాత సో మహేం గురించి అసలు ఎక్కడ కూడా టాకే లేదు, ఎక్కడ కూడా న్యూసే లేదు. ఆ బిల్డింగ్లో ఎక్కడ చూసినా సరే పెద్ద పెద్ద ఏడ చూసినా సరే ఖాళీ ఉందా చాలా ఆడ మహేం పెద్ద పెద్ద బిల్డింగ్లు నిర్మించేసారు. ఎందుకంటే 10 సంవత్సరాల పాలన కాబట్టి అండ్ అలాగే బీఆర్ఎస్కి మహేం సపోర్ట్ ఉంది కాబట్టి సో అట్లా లేపేసారు. సో ఇప్పుడు ఫైనల్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడదాకా వస్తుందో చూడాలి. సో ఎంతవరకు, ఎందుకంటే ఎక్కడ చూసినా సరే చాలా వరకు మహేం పెద్ద పెద్ద వెంచర్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. సో వాటిపైన కూడా దృష్టి పెడితే బాగుంటుంది. సో ఇది దిశ న్యూస్ పేపర్లో ఉన్న న్యూస్. సో ఇన్ the Disha న్యూస్లో.